కోటలు కూలినా చరిత్ర చెదరదు, ప్రాణాలు పోయినా కీర్తి తరగదు, రాజులు పోయినా రాజ్యాలు పోయినా నేటికి నిలిచిన పురాతన కట్టడాలు, కోటగోడలు, బురుజులు ఆ చరిత్రకు నిలువెత్తు నిదర్శనమే మెదక్ కిల్లా. కాకతీయ సామ్రాట్ రెండవ ప్రతాపరుద్రుడు తమ రాజ్య రక్షణ కోసం పన్నెండవ శతాబ్దంలో ఈ కోటను నిర్మించాడు. ప్రతాపరుద్రుడు ఈ కోటను మెతుకుదుర్గంగా పిలిచేవాడు. ఈ కోటలో ముఖ్యంగా మూడు ముఖద్వారాలు ఉన్నాయి. ప్రధాన ద్వారం, సింహద్వారం, గజద్వారం. కాకతీయుల తర్వాత ఈ కోటను ఢిల్లీ సుల్తాన్లు, ఆ తర్వాత బహ్మనీ సుల్తాన్లు చేతులు మారుతూ చివరగా పద్దెనిమిదవ శతాబ్దంలో నైజాం నవాబుల చేతుల్లోకి వచ్చింది. పదిహేడవ శతాబ్దంలో ఈ కోటలో కుతుబ్ షాహీ సుల్తాన్లు నిర్మించినటువంటి మస్జిద్ కూడా ఉంది. ఈ కోటలో పలు బావులు, సొరంగ మార్గాలు, ధాన్యాగారాలు, శిథిలమైన గృహాలు, పెద్ద పెద్ద చెట్లు, పొదలు, అలాగే త్రీ పాయింట్ టూ మీటర్ల పొడవైనటువంటి ఫిరంగిని కూడా మనం ఈ కోటలో చూడవచ్చు. మెదక్ కోట హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో మెదక్ సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. చూడటానికి ఎంతో భయంకరంగా కాకతీయులు నిర్మించినటువంటి ఈ కోటను ఎవరితో వెళ్లాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోను షేర్ చేయండి.